రేపాక శ్రీనివాసరావు గారు మీ ఫ్రెండ్ కదా, ఆయన ఏం చెప్తే అది వింటుంటారు.
నేను ఇప్పుడు ఏమనలేదు, ఇప్పుడేం మాట్లాడలేదు.
ఆయన సలహా తీ మేము అదేనండి మీకు చెప్పాలి క్షమాపణ చెప్పడానికి.
మాకు అది మేము దృష్టి పెట్టలేదు, అది అయిపోయింది. క్షమాపణ నువ్వు ఇష్టం.
ఎందుకంటే రోజు కాచ మాకు మనవాళ్ళు అల్లుళ్ళు ఎవరు గుర్తు రావట్లేదండి.
మీ మీకు ఎలా పెడతారో పెట్టుకోవే, మీకు ఎలాగైతే అలా పెట్టుకోండి, మాకు వద్దు, ఇది వద్దు, దాని గురించి మేము పట్టించుకోం.
వద్దండి, ఎవరూ మాకు గుర్తు రావట్లేదు. తెల్లారు లెగిసేసరికల్లా మాకు మీరే గుర్తొస్తున్నారు, పోలీసులు గుర్తొస్తున్నారు. మీ చేసిన నేను ఎన్ని తప్పులు చేశాను, అందువల్ల క్షమాపణ చెప్పడానికి మీ గ్రామంలో కానీ ఎక్కడైనా సరే ఏ వీడియోలు చేయడానికైనా సిద్ధంగా వచ్చాము.
అది మీ అది అది మీకు మీకు ఎలా కావాలంటే ఎలాగో నాకు తెలీదు, మీకు ఎలాగైతే అలాగే
సంవత్సరం ఆరంభంలో, సంవత్సరం ఆఖరిలోని మాకు దేవుడు గద్దిస్తున్నాడు గద్దిస్తున్నాడు. ఇప్పుడు కూడా మీ వెయ్యంకుడి వస్తున్నప్పుడు మాకు వాళ్ళకి సంబంధాలు లేవన్నాడు.
లేవు.
ఎందుకంటే లేవు, సంతోషం. అది మీ ఇష్టం, నాకు అనవసరం అనుకోండి.
అవసరం తీరిపోయింది కదా, ఆయన అవసరం తీరిపోయింది లేదు అంతే కదా, ఆయన అవసరం తీరిపోయింది లేదు, మీ అవసరం తీరిపోయింది లేదు, అంతే అయిపోయింది.
అది నా అది నాకు అనవసరం ఆ విషయం. ఏంటండి?
మనిషి అంతే
అందుకే నా అవసరం తీరిపోయింది, మీ అవసరం తీరిపోయింది అని కాదండి.
అయిపోయింది.
అక్కడ నేను మిమ్మల్ని ఐదు సంవత్సరాలు రాచి రంపాన పెట్టి కష్టాలు పెడుతుంటే యేసు ప్రభు యేసు ప్రభు గద్దిస్తున్నాడు.
నాకేం పర్లేదుగా, ఏది ఏ నేను మీ నేను మీరు నువ్వు ఎన్ని గంటలు ఇస్తావు?
యేసు మిమ్మల్ని క్షమాపణ చెప్పడానికి నేను తప్పులు చేశానని అందరిలో కొత్త వలసలో కానీ ఎక్కడైనా ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
మీరు ఎన్ని గంటలు ఇస్తారు? మీరు ఎన్ని గంటలు?